హలో అందరికీ, నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాల్టి వ్లాగ్ని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇంతకుముందు బయట గడప ముందు రాగి చెంబులో వాటర్ పోసి పెడుతుండేదాన్ని. కాకపోతే కడగటానికి ఇబ్బంది అవుతుంది అని చెప్పి దాన్ని దేవుని దగ్గర పెట్టేసి ఇంటికి ఎదురుగా ఏనుగు బొమ్మలుంటే చాలా మంచిదని ఇక ఉర్లీనైతే తీసుకొని ఇంటి ముందు కొత్తగా డెకరేషన్ చేశాను. ఇంకా కొంచెం మేకోవర్ చేయాల్సి ఉంది, అది నెక్స్ట్ వ్లాగ్లో షేర్ చేస్తాను. నేను మార్నింగ్ వచ్చేసి రాగి జావా ఒక బాయిల్డ్ ఎగ్ అయితే తీసుకుంటూ ఉంటాను. నాతో పాటు ఇంట్లో వాళ్ళకు కూడా ఇస్తూ ఉంటాను. మా పిల్లలకైతే ఎర్లీ మార్నింగ్ స్కూల్కి వెళ్ళటానికి ముందే ఇలా రాగి జావా ఒక బాయిల్డ్ ఎగ్ అయితే ఇస్తాను. ఇక నిన్న మార్కెట్కి వెళ్ళి ఇంటికి కావాల్సిన వెజిటేబుల్స్ అయితే తీసుకొచ్చాను. ఎగ్స్ తెచ్చిన వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టకుండా ఇలా నైట్ అంతా వాటర్లో సోక్ చేసేసి మార్నింగ్ నేను తుడిచేసి ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటాను. ఫ్రిడ్జ్లో అయితే ఎగ్స్ అస్సలు ఫంగస్ ఫామ్ అవుతుందని భయము, అందుకని చెప్పి నేను ఇలా బయటనే స్టోర్ చేసుకుంటాను. ఆకుకూర దొరికినప్పుడు మాత్రం కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే తీసుకొచ్చుకుంటూ ఉంటాను. సాధారణంగా అయితే దొరకదు, మంత్లీ వన్స్ దొరకడమే చాలా కష్టం. ఇప్పుడు నేను తీసుకొచ్చిన ఈ రెండు ఆకుకూరలు వచ్చి 80 రూపీస్ అనమాట. దొరికినప్పుడు ఇలా చిన్నగా కట్ చేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక 2 వీక్స్కి వాడుకుంటూ ఉంటాను. ఇక టమాటాలు రేట్ తక్కువగా ఉన్నాయి కాబట్టి పచ్చడి పెడదామని చెప్పేసి ఒక అరకిలో అయితే నైటే వాష్ చేసి పక్కకు పెట్టాను. ఇప్పుడు తుడిచేసి పచ్చడి పెడతాను. ఇక మామిడికాయ అయితే కొంచెం పచ్చడి పెడదామని చెప్పేసి ఒక కాయ తీసుకొచ్చాను.
ఇప్పుడు సీజన్ కాదు కానీ ఎందుకో వచ్చింది. చూడగానే నాకైతే నోరూరింది. కొంచెం ముక్కల పచ్చడి పెడదామని చెప్పేసి కడిగేసి పక్కకు పెట్టుకున్నాను తడిపోయేలాగా. ఇక మసాలాలన్నీ ఎప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాను. ఈరోజు ధనియాల పొడి నిండుకుంది, అందుకని చెప్పి ధనియాల పొడిని వేయించేసి పౌడర్ చేసి ఇలా గాజు సీసాలో స్టోర్ చేసుకుంటూ ఉంటాను. ఎప్పటికప్పుడు మసాలాలు అయితే ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాను. బయట దొరికేవైతే అస్సలు మసాలాలు తీసుకురాను, ఎందుకంటే నాకు కొంచెం భయం ఎక్కువ. ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే అస్సలు కల్తీ ఉండవు కదా, అందుకని చెప్పి ఎంత కష్టమైనా సరే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాను. యూట్యూబ్ స్టార్ట్ చేయకముందు అయితే నిజంగా నాకు చాలా టైం అయితే దొరికేది. అప్పుడు ఏదో స్టిచ్చింగ్ చేసుకుంటూ అలా ఉండేదాన్ని అనమాట. లేకపోతే ఏదో ఒకటి ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ చేయటం, అలా టైం వేస్ట్ చేస్తూ ఉండేదాన్ని. ఇక యూట్యూబ్ దొరికిన తర్వాత నాకైతే అసలు టైం అనేది అసలు ఎలా అయిపోతుందో కూడా తెలియట్లేదు. ఒక పక్క ఇంట్లో పనులు చేసుకుంటూ పిల్లల్ని స్కూల్కి పంపించేసి ఆ తర్వాత వీడియో షూట్ చేసుకోవటం, ఎడిట్ చేసుకోవటం ఇదే సరిపోతుంది. ఈలోపు పిల్లలు వచ్చేస్తారు. ఆ తర్వాత వాళ్ళని చూసుకోవటం, వాళ్ళని చదివించటం, ఇక వాళ్ళకి తినిపించడం అయితే ఒక పెద్ద టాస్క్ అని చెప్పొచ్చు పేరెంట్స్ అందరికీ. నేనైతే చిన్న పాపకి తినిపించే వరకే నా తల ప్రాణం తోక్కొస్తుంది. తనైతే అస్సలు తినదు, చాలాసేపు పడుతుంది. ఇంతకు ముందు తినొచ్చేది కానీ ఇప్పుడైతే స్కూల్ బాక్స్ పెట్టినప్పుడు అస్సలు తిని రావట్లేదు. అసలు ఎన్ని వెరైటీస్ చేసి పెట్టినా కూడా అస్సలు తినదు. అదే ఇంట్లో నేను తినిపిస్తే మాత్రం చాలా ఇష్టంగా తింటుంది. మా పాప ఒక్కతే తిని రావట్లేదేమో అని నేను బాధపడేదాన్ని. కానీ స్కూల్లో చాలామంది పేరెంట్స్ ఇదే కంప్లైంట్, డైలీ బాక్స్ అలాగే తీసుకొస్తున్నారని. ఈ పిల్లలు ఎప్పుడు మారుతారో ఏమో. ఇక టమాటాలు అయితే పుచ్చులు వస్తున్నాయి, లోపల వైట్ కలర్వి పురుగులు తయారవుతున్నాయి. అవి చూసుకొని మరి జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే రేట్ తక్కువగా ఉన్నాయని మనం తెచ్చుకుంటాం, కానీ ఆ పండిన లోపల మాత్రం ఖచ్చితంగా పురుగులు వెళ్తున్నాయి. కొంచెం కట్ చేసేటప్పుడు చూసి జాగ్రత్తగా కట్ చేసుకోండి. ఇక టమాటాలని ఇలా చిన్న చిన్నగా కట్ చేసేసుకుంటున్నాను. పైన ఉన్న తీసేసి మనకి ఎంత సైజులో కట్ చేసినా కూడా మగ్గిపోతుంది కాబట్టి పచ్చడి అయితే తడి లేకపోతే ఎన్ని రోజులైనా సరే నిల్వ ఉంటుంది. పొడి చేసి పౌడర్ పెట్టుకుంటే కూడా మనం ఎప్పటికప్పుడు కూరల్లో వేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. టమాటాలు రేట్ పెరిగినప్పుడు మనం అలా పొడి రెడీగా చేసుకొని పెట్టుకుంటే ఆ రేటు పెరిగినప్పుడు మనం ఆ పొడిని యూస్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వీడియోలో నేను షేర్ చేస్తాను ఎలా పౌడర్గా చేసుకోవాలి అనేది. ఇక టమాటాలని కట్ చేసుకున్న తర్వాత కొంచెం వెల్లుల్లిపాయల్ని తోలు తీసేసి వేసుకున్నాను. అందాజా ప్రకారం వేసుకుంటున్నాను, కొలత ఏమీ లేదు. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. కొలతలు అయితే నాకు కరెక్ట్గా తెలీదు, అంటే నేను చేసే విధానం అందాజా ప్రకారమే చేస్తూ ఉంటాను. చాలామంది కొలత చెప్తూ ఉంటారు కానీ నాకైతే చాలా కన్ఫ్యూజన్గా అనిపిస్తూ ఉంటుంది. అందాజా ప్రకారం చేసుకుంటేనే నాకు కరెక్ట్గా వస్తుంది. ఇక కొంచెం చింతపండునైతే యాడ్ చేసుకుంటున్నాను. మీరు కూడా నాలాగేనా కొలత ప్రకారం చేస్తారా లేకపోతే అందాజాగా చేస్తారా అనేది కామెంట్ చేయండి.
ఇక్కడ మెంతుల్ని కొంచెం యాడ్ చేస్తున్నాను. మెంతుల్ని కూడా వేసుకోవచ్చు, లేకపోతే మెంతులు జీలకర్ర పౌడర్ కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇక అన్నిటినీ వేసేసి స్టవ్ పైన పెట్టుకొని 5 నిమిషాలు, ఒక 10 నిమిషాలు పడుతుందిలేండి మగ్గే వరకు. ఇక మూత పెట్టుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఆ తర్వాత మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు మగ్గనివ్వండి. ఈ టమాటా పచ్చడి అయితే ఉప్మాలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఎంతమందికి ఉప్మాలోకి టమాటా పచ్చడి ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే ఉప్మాలో పైన నిమ్మకాయ పిండుకొని తింటే చాలా టేస్టీగా అనిపిస్తుంది, అలా కూడా ఇష్టము. ఇక కొంచెం మగ్గుతున్నప్పుడే పసుపును కూడా యాడ్ చేశాను. పోపులో కూడా వేసుకున్నా కూడా బాగుంటుంది. నేనైతే ఈరోజు ఇందులోనే వేసేస్తున్నాను. కొంచెం పసుపు వేసేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసి మూత పెట్టుకుంటున్నాను. టమాటాలు పూర్తిగా మగ్గిన తర్వాత వేడి చల్లారనిచ్చి మనం మిక్సీ జార్లో వేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు పచ్చడిని అస్సలు కదిలించకండి, ఎందుకంటే పచ్చడి పాడైపోతుంది, నిల్వ ఉండదు. మనం బయట పెట్టినా కూడా పచ్చడి బూజు పడుతుంది. ఇంత కష్టపడి చేసి పాడయ్యేలాగా చేసుకోవడం ఎందుకు చెప్పండి. కొంచెం ఓపిక పడితే వేడంతా చల్లారిపోతుంది, టేస్ట్ అయితే అద్దిరిపోతుంది. ఇక మిక్సీ జార్లో మనం ఉడకపెట్టుకున్న టమాటాలని, చింతపండు అన్నిటినీ ఇందులో వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవడమే. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత నార్మల్గా పోపు పెట్టుకుంటాం కదా, అలా పోపు పెట్టేసుకొని మీ రుచికి తగినంత కారం, ఉప్పు యాడ్ చేసుకొని ఇక వేడి చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా అస్సలు పాడవకుండా ఉంటుంది. ఇక పప్పు ప్రిపేర్ చేస్తున్నాను. నార్మల్గా బయట కొన్న పప్పు అయితే తొందరగా ఉడకదు, కానీ మళ్ళీ మన సైడ్ పప్పు అంటే కొంచెం గంట పెట్టి కదిపినా కూడా పప్పు అయితే ఉడకదు. కానీ ఇక్కడ తమిళనాడులో ఏంటంటే పప్పు రేషన్ షాప్లో ఇస్తారు. ఆ పప్పు అయితే అసలు ఎంత తొందరగా ఉడుకుతుందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మా పాపకి ఆకుకూర ఎక్కువ ఉంటే పెద్దగా ఇష్టంగా తినదు, అందుకని చెప్పి నేనైతే మెత్తగా ఉడికిస్తాను. ఉడికించే వరకు ఆకు అనేది తెలియకుండా ఉంటుంది కాబట్టి చాలా ఇష్టంగా తింటుంది. పిల్లలకు ఆకుకూర పెడితే చాలా మంచిది హెల్త్కి. నేనైతే ఈ ప్రెస్టేజ్ కుక్కర్ని ఒక 5 ఇయర్స్ నుంచి యూస్ చేస్తున్నాను. నిజంగా అన్ని బ్రాండ్స్లోకెల్లా ప్రెస్టేజ్ అయితే the best అనిపించింది. అసలు ఎంత తొందరగా ఉడికిపోతుందో, ఇప్పటి వరకు అసలు ఎలాంటి రిపేర్ కూడా రాలేదు. నార్మల్గా కుక్కర్ పేలుతున్నాయని చెప్పి ఈ మధ్య బాగా చూస్తున్నాను వీడియోస్లలో. కాకపోతే బ్రాండెడ్ది వాడితే ఏం పేలదు అని నా ఒపీనియన్ అనమాట. అదే నార్మల్గా రోడ్ సైడ్లో తక్కువగా దొరుకుతుంది అని చెప్పి వాడితే మాత్రం తొందరగా ఈ మధ్య పేలే ఛాన్సెస్ అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. దాన్ని చాలా వరకు అవాయిడ్ చేస్తేనే బెటర్ అని నా ఉద్దేశము. మంచి ఇలా ప్రెస్టేజ్ కానీ ఇంకా నిర్లాను ఇలాంటి కంపెనీస్వి తీసుకుంటే మనకేంటంటే తొందరగా వాళ్ళు కొంచెం మినిమం క్వాలిటీ మెయింటైన్ చేస్తారు కాబట్టి పేలే ఛాన్సెస్ తక్కువగా ఉంటాయి. ఇక పప్పు అంతా ఉడికిపోయిన తర్వాత చూసారు కదండి ఎంత మెత్తగా ఉడికిపోయిందో. తింటుంటైతే అలా నోట్లో వేసుకుంటే ఇలా కరిగిపోతుంది. ఇక టేస్ట్కి సరిపడినంత ఉప్పు కారం వేసేసి పోపు పెట్టేసుకొని కలుపుకొని ఒక 5 నిమిషాలు మళ్ళీ స్టవ్ మీద పెట్టేసామంటే చపాతీలోకి భలే ఉంటుంది, అన్నంలోకి కూడా చాలా బాగుంటుంది పప్పు.
నిజంగా ఎన్ని కూరలున్నా పప్పుతో తింటే ఆ రుచే వేరు కదండీ. ఇంతకుముందైతే టైం ఉండేది కానీ ఇక యూట్యూబ్ స్టార్ట్ చేసినాకైతే అస్సలు టైం అయితే ఎలా గడుస్తుందో కూడా తెలియట్లేదు. ఇంతకుముందు కొంచెం టైం ఉన్నప్పుడు స్టిచ్చింగ్ చేసేదాన్ని, లేకపోతే ఏమైనా ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ ఐటమ్స్ చేస్తూ టైంపాస్ చేసేదాన్ని. కానీ ఇక యూట్యూబ్ స్టార్ట్ చేసినాకైతే నిజంగా అస్సలు కుదరట్లేదు. మళ్ళీ షార్ట్స్లలో కొంచెం కంటెంట్ అనుకొని చేసేటప్పటికి టైం అయితే చాలా ఎక్కువ పడుతుంది. ఇక చాలామంది అక్క కుకింగ్ vlogs షూట్ చేయక్క, మాకు షార్ట్స్లలో పెట్టండి అని చెప్పి అడుగుతున్నారు. కాకపోతే అస్సలు కుదరట్లేదు. అందుకే మళ్ళీ cooking videos అయితే ఎక్కువ మంది చూడట్లేరు, స్కిప్ చేసేస్తున్నారు. దానివల్ల నాకు టైం ఎక్కువ పడుతుంది, రీచ్ కూడా రావట్లేదు. అందుకని చెప్పి నాకు తెలిసిన కొన్ని టిప్స్ని అయితే ఎక్కువగా షేర్ చేస్తూ ఉంటాను. ఇక నార్మల్గా లాంగ్ వీడియోస్లో అయితేనేమో కుకింగ్ వ్లాగ్సే ఎక్కువగా షేర్ చేస్తున్నాను. ట్రావెలింగ్ అలాంటివి నేను ఎక్కువగా చెయ్యను, చేస్తే మాత్రం తప్పకుండా అప్లోడ్ చేస్తూ ఉంటాను. చాలామంది కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని నాకు ఒక చిన్న లైక్ చేశారంటే నేను ఇంకా మంచి మంచి వీడియోస్, ఇంకా మీ అందరికి ఉపయోగపడే tips అయితే మీ అందరితో షేర్ చేసుకుంటాను. ఇక పప్పు వండాను కదా, బ్రేక్ఫాస్ట్లోకి చపాతీ ప్రిపేర్ చేస్తున్నాను. చపాతీలు ఎప్పుడైనా సరే సాఫ్ట్గా రావాలంటే ఒక 1 అవర్ కలిపిన తర్వాత పక్కకు పెట్టేశామంటే చాలా సాఫ్ట్గా వస్తాయి. నేను చపాతీలు చేసేటప్పుడైతే పిండి కలిపేటప్పుడు ఆయిల్ అయితే వేయను, నార్మల్గా సాల్ట్ వాటర్ వేసి కలుపుతాను. కొంతమంది అయితే ఆయిల్ వేస్తే సాఫ్ట్గా వస్తాయి అంటారు, కానీ మళ్ళీ ఇందులో ఆయిల్ ప్లస్ మనం చపాతీ చేసేటప్పుడు కూడా ఆయిల్ యాడ్ చేస్తాము. ఆయిల్ చాలా తక్కువగా తింటేనే మనకి కొలెస్ట్రాల్ అనేది పేరకుండా ఉంటుంది అని చెప్పేసి నేనైతే తక్కువగానే యూస్ చేస్తూ ఉంటాను. ఇక పిల్లలకు స్నాక్స్ వచ్చేసి చేస్తున్నప్పుడు కొంచెం ఆయిల్ వాడుతూ ఉంటాం కాబట్టి వీటిలలో అవాయిడ్ చేస్తేనే చాలా మంచిది. అందుకని చెప్పి నేనైతే మళ్ళీ ఆయిల్ అనేది ఎక్కువగా యూస్ చేయను. ఇక చపాతీలు ప్రిపేర్ చేయడానికి ఇలా బండను మొత్తం నీట్గా క్లీన్ చేసేసుకొని అక్కడనే ఇలా బాల్స్గా ఫస్ట్ ప్రిపేర్ చేసుకుంటాను. ఇక మడత చపాతీలు చేసేటప్పుడు మనకి చక్కగా పొంగాలంటే మాత్రం వీడియోలో చూపిస్తున్నట్లుగా కొంచెం పిండి వేసేసుకొని ఇలా ఒకసారి అదుముకొని ఫస్ట్ నార్మల్గా చపాతీ చేస్తాం కదా, అలా చేసేసి కొంచెం ఆయిల్ అప్లై చేసి ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా డబల్ మడత వేసుకొని చపాతీ చేసామంటే పర్ఫెక్ట్గా వస్తాయి. నాకు అంత రౌండ్గా రావు కానీ చేస్తాను, చక్కగా పొంగుతాయి, మెత్తగా ఉంటుంది. మనం ఈవినింగ్ తిన్నా సరే గట్టిగా అవ్వకుండా ఉంటాయి చపాతీలు. మా మావయ్య అయితే ఎంత రౌండ్గా చేస్తారంటే నిజంగా చాలా బాగా చేస్తారు. ఎప్పుడైనా వీలున్నప్పుడైతే ఖచ్చితంగా మీ అందరికీ షేర్ చేస్తాను. అంత రౌండ్గా చేయటం అయితే నేనైతే ఇప్పటివరకు ఎవరిని చూడలేదు. ఎన్ని చపాతీలైనా సరే పర్ఫెక్ట్గా రౌండ్గా చేస్తారు, ఎలాంటి కొలత లేకుండా. అసలు చిరాకు కూడా పడరు, భలే అనిపిస్తుంది. నార్మల్గా మనకు చపాతీలు చేయాలంటే ఒక 4-5 చేసే వరకే అబ్బా చిరాకు అనిపిస్తుంది కదా.
ఇలాగే అన్ని చపాతీల్ని కూడా మనం ప్రిపేర్ చేసుకోవాలి. నేను ఎప్పుడు చపాతీలు ప్రిపేర్ చేసినా కింద కూర్చొని చేసి మళ్ళీ లేచి కాల్చే అంత టైము లేదు, ఓపిక కూడా లేదు. నేను ఎప్పుడు చేసినా సరే ఒక పక్క పెనం పెట్టేసుకొని ఒక పక్క ఇలా లాటించుకుంటూ టకటకా కాల్చేసుకుంటాను. అన్ని చపాతీల్ని ఒకటి కాలుస్తున్నప్పుడు ఇంకొకటి లాటిస్తూ ఉంటాను. లైట్గా ఆయిల్ అప్లై చేసుకొని కొంచెం ఫస్ట్ మనం చపాతీ పెనం మీద వేసిన తర్వాత ఎప్పుడైనా సరే ఫస్ట్ ఆయిల్ వేయొద్దు. మనం కొంచెం బబుల్స్ వచ్చే స్టేజ్ ఉన్నప్పుడు తిప్పుకొని ఆ తర్వాత లైట్గా ఆయిల్ అప్లై చేస్తే మనకి చపాతీలు అనేవి చక్కగా పొంగుతాయి, పొరలు పొరలుగా వస్తాయి, ఎంతసేపు అయినా కూడా మెత్తగా ఉంటాయి. అదే నార్మల్గా మనం పొంగకముందే చపాతీ చేసామంటే మనం కొద్దిసేపు గాలికి పెడితే అది గట్టిగా అయిపోతుంది. మార్నింగ్ 5 o'clockకే నా డే అయితే స్టార్ట్ చేసుకుంటూ ఉంటాను. నేను పిల్లలు స్కూల్కి వెళ్ళే లోపే మ్యాక్సిమం కుకింగ్ అంతా కంప్లీట్ చేసుకుంటానండి. నేను అలా షెడ్యూల్ చేసుకున్నాను ఏ రోజైనా సరే. ఎందుకంటే ఆ తర్వాత నాకు వీడియో షూట్ చేసుకోవటానికైనా ఎడిట్ చేసుకోవటానికైనా టైం అయితే దొరుకుతుంది. ఒక పక్క పిల్లలకు టిఫిన్ చేస్తూనే మరొక స్టవ్ పైన నేను మధ్యాహ్నం లంచ్లోకి కర్రీస్ అయితే ప్రిపేర్ చేస్తూ ఉంటాను. రైస్ మాత్రం తినే ముందు పెట్టుకుంటాను, కర్రీ మాత్రం ముందే ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను. ఎందుకంటే టైం అయితే అస్సలు సరిపోదు. పిల్లలు కూడా స్కూల్కి చక్కగా బాక్స్ తీసుకెళ్తారు కాబట్టి మనకు కూడా పని తొందరగా అవుతుందని అలా చేస్తూ ఉంటాను. ఇక ఈరోజు లంచ్లోకి వచ్చేసి తోటకూర కర్రీ వండుతున్నాను. తోటకూర కర్రీ అయితే మా అత్తయ్య గారు చాలా బాగా వండుతారు. ఎందుకో మరి వాళ్ళ దగ్గర ఆకు బాగుంటుంది కాబట్టి అంత టేస్ట్ వస్తుందేమో కానీ నేను వండితే బాగుంటుంది, కాకపోతే ఆ టేస్ట్ మాత్రం రాదు, ఎందుకో మరి తెలీదు. కొంచెం ఆయిల్ వేసేసుకొని ఆవాలు జీలకర్ర వేసుకొని వెల్లుల్లిపాయల్ని ఇలా వేసేసుకొని పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. ఈ తోటకూరకి పచ్చిమిరపకాయలు ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. నాకు తోటకూరలో టమాటా వేస్తేనే ఇష్టం అండి. టమాటా లేకపోతే అస్సలు తినను. ఇక మా ఇంట్లో కూడా వాళ్ళందరికీ కూడా టమాటా వేస్తేనే ఇష్టం. నార్మల్ తోటకూర వేసితే అంత టేస్ట్ ఉండదు. మీకు కూడా అలాగేనా? ఉత్తి తోటకూర ఇష్టమా లేకపోతే టమాటా ఇష్టమా అనేది కమెంట్ చేయండి. ఇలా మొత్తం వేగిన తర్వాత ఇప్పుడు నీట్గా వాష్ చేసుకున్న తోటకూరను వేస్తున్నాను. ఆకుకూర కాస్ట్ అయితే టూ మచ్ అండి మా దగ్గర. ఒక కట్ట ఇప్పుడు నేను తోటకూర వండే కర్రీ కట్ట అంటే ఇంత కట్ చేసిన తోటకూర మొత్తం 40 రూపీస్ అనమాట. అది కూడా రెగ్యులర్గా దొరకదు, ఎప్పుడో మంత్లీ వన్స్. నార్మల్గా మనం చూసుకోకుండా గోంగూర కానీ తోటకూర కానీ తీసుకున్నామంటే ఎందుకో చేదు వస్తుంది. తీసుకునేటప్పుడు మాత్రం టేస్ట్ చూసి మరీ తీసుకోవాల్సి వస్తుంది. లాస్ట్ టైం తెలియక నేను తోటకూర తీసుకున్నప్పుడు అది అసలు కట్టిక చేదు, ఇంకా కాకరకాయ ఏమో తక్కువ ఉంటుంది కానీ అసలు తినలేకపోయాను నేను. అంత రేటు పెట్టి వండి అంత వేస్ట్ అయిపోయింది కర్రీ అంతా కూడా. చూస్తే బాధ అనిపించింది, పడేయలేను అట్లా అని చెప్పి తినేయలేను. ఇక అప్పటి నుంచి బాగా బుద్ధొచ్చి కొనే ముందు గోంగూర కానీ తోటకూర కానీ కొంచెం ఒలుచుకొని తిని టేస్ట్ చూసి ఆ తర్వాతనే తెచ్చుకుంటున్నాను. ఎందుకంటే అంత టైం స్పెండ్ చేయాలి దీనికోసము. మనం కట్ చేయాలి, కొనాలి, వండాలి, వీటన్నిటికీ కూడా మనకి టైం అనేది వేస్ట్ అయిపోతుంది. మళ్ళీ పిల్లల్ని చూసుకోవాలి. అందుకని చెప్పేసి నేనైతే ఇక అప్పటి నుంచి ఈ ప్రాసెస్నే ఫాలో అయిపోతున్నాను. తోటకూర మగ్గిన తర్వాత కొంచెం టమాటాలు కూడా వేసేసుకొని ఇలా మనం ఉప్పు ముందే టేస్ట్కి సరిపడినంత వేసుకొని ఇలా చిదుముకోవాలి. ఒకవేళ పచ్చిమిరపకాయలు కారం తక్కువగా ఉన్నాయి అనిపిస్తే మీరు ఈ స్టేజ్లో ఉన్నప్పుడే కొంచెం కారం యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం కొంచెం చిదుముకున్న తర్వాత ఒక 5 నిమిషాలు మగ్గనిస్తే మనకైతే వాటర్ అంతా కూడా ఇంకిపోయి ఇలా పొడి పొడిగా అయిపోతుంది. ఇక అంతే, స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మా వారికి అయితే తోటకూర అంటే చాలా ఇష్టం. ముందు రోజు పిల్లల్ని అడుగుతానన్నమాట, ఏం కర్రీ చేసి పెట్టాలి అని. వాళ్ళకు నచ్చిందే ఎక్కువగా చేసి బాక్స్లోకి పెడతానండి. లేకపోతే పెద్ద పాప అస్సలు తినదు, అలాగే పట్టుకొస్తుంది. అందుకని తనకు నచ్చిన రెసిపీస్ టిఫిన్ చేసి పెడతాను. కొంచెం తొందరగా లేస్తే వాళ్ళకు నచ్చిన ఫుడ్ని వాళ్ళకు నచ్చినట్టుగా ప్రిపేర్ చేయొచ్చు. ఇక పచ్చడిలో పోపు పెడుతున్నాను. ఒక్క కాయే కాబట్టి కొంచెం ఉప్పు కారం టేస్ట్కి సరిపడినంత వేసేసుకొని ఆవపిండి మెంతిపిండి వేసేసుకొని పోపు పెట్టేసుకొని అందులో కలుపుకుంటున్నాను. అసలు మామిడికాయ పచ్చడి అంటే అందరికీ చాలా ఇష్టం కదండి. అది ఒక్క కాయ కానీ మొత్తం ఒక 10-15 కాయలైనా సరే భలే ఇష్టంగా ఉంటుంది. మాకు దొరికినప్పుడు మాత్రం ఇలా అప్పటికప్పుడు చేసుకొని తింటూ ఉంటాను. ఇక మొత్తం పెట్టేసిన తర్వాత ఆ లాస్ట్ అడుగున మాత్రం కొంచెం అన్నం వేసుకొని తింటే టేస్ట్ ఉంటుంది కదండి. ఆహా, ఎంత బాగుంటుందో. పెరుగులోకి ఆవకాయ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. పెద్ద పాపకైతే పచ్చళ్ళు అంటే చాలా ఇష్టం. పెరుగులోకి కంపల్సరీ తనకు పచ్చడి కావాలి. జుట్టు ఊడిపోతుంది అని అనుకుంటే మాత్రం కొంచెం మందారాకుల్ని వాటర్లో వాష్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకొని అందులో కొంచెం కర్డ్ని యాడ్ చేసుకొని వారంలో 2 సార్లు పెట్టుకున్నట్లయితే మనకి హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది, జుట్టు బాగా పెరుగుతుంది, డాండ్రఫ్ కంట్రోల్ అవుతుంది. ఇంకా మనకి
ఈ విషయం గురించి అయితే ఎక్కువగా అడుగుతున్నారు. మీ అందరి కోసం ఈ వీడియోనైతే డెడికేట్ చేస్తున్నాను. చాలా మంది నిద్రలో గురక అయితే ఎక్కువగా వస్తుంది కదా, అలాంటప్పుడు ఈ టిప్ రెగ్యులర్ గా వాడితే మాత్రం గురక అనేది మనకి న్యాచురల్ గా తగ్గిపోతూ ఉంటుంది. ముందుగా ఒక గ్లాసెడ్ వాటర్ తీసుకొని ఒక 3 యాలకుల్ని వీడియోలో చూపిస్తున్నట్లుగా పొట్టు తీసి పొట్టుతో సహా అందులో వాటర్ లో వేసుకొని ఒక 5 నిమిషాలు బాయిల్ చేసుకోండి. గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే తీసుకోవాలి. రాత్రి పడుకునేటప్పుడు ఒక గ్లాస్ తీసుకున్నట్లయితే మనకి గురక అనేది తగ్గిపోతుంది. మనకి వాటర్ అనేది యాలకుల స్మెల్ మాత్రమే తెలుస్తుంది, వేరే ఏం టేస్ట్ ఉండదు.
ఇలా ప్రిపేర్ చేసుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడు పొద్దున ఒక గ్లాసు, రాత్రి పడుకునేటప్పుడు ఒక గ్లాస్ తాగారంటే మీ గురక అనేది ఇట్లే తగ్గిపోతుంది. నచ్చితే లైక్ చేసి మన పేజ్ని ఫాలో అయిపోండి.